హాయ్ ఫ్రెండ్స్, మధుసూదన్ రెడ్డి గారు ఈరోజు గోల్డ్ సీని గారు ఈవెంట్కి వచ్చారు.
సుజాత గారు. ఆ, రెడ్డి ఉన్నారు సార్. గంగుల సీఎం రెడ్డి గారు. సో ఆ, తర్వాత సుమతి ఠాగూర్ గారు, సోషల్ యాక్టివిస్ట్, ప్లీజ్ వారిని రావాల్సిందిగా కోరుతున్నాము. రాలేదా? ఓకే, నెక్స్ట్. ఓకే, అయిపోయినాయి.
ఉన్నటువంటి వాళ్ళు ఒక వరుస దీని దీని మీద కూర్చోండి, కూర్చోండి, ఒక వరుస కూర్చోండి, ఒక వరుస కూర్చోండి. Please please. అరే నే- నేను సిస్టమేటిక్ ఏమా తీస్తానా? అదే పర్లేదు, మిగతా మీ మీ
రావట్లా.
ఏమయ్యా?
ఆ, ఓకే ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు హైదరాబాద్ వచ్చాను గోల్డ్ సీన్ గారి ఈవెంట్కి. ఈరోజు మధుసూదన్ రెడ్డి గారు మన టిఆర్ఎస్ పార్టీ తరఫున సారు అసెంబ్లీ స్పీకర్గా చేశారు. సో ఈరోజు మా ఈవెంట్కి అయితే వచ్చారా?
సో మమ్మల్ని కూడా చూపెట్టండి. సో ఈవెంట్ కి చాలా మంది వచ్చారు. సక్సెస్ఫుల్ ఈవెంట్ జరిగింది మినిస్టర్ గారు వచ్చినందుకు.
Thank you sir. ఈరోజు మరి అందరినీ కూడా చాలా కళాకారులందరినీ అంతే కదండి, బండి కూడా ఉందా లేదా కనుక్కోవాలి కదా.
మా డార్లింగ్ గారు, I mean మా వదిన గారు చెప్పారు, నేను చెప్తూనే ఉన్నా అప్పటి నుంచి.
డాక్టర్ మంగ గారు ఒకసారి రండి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నందిని గారు సోషల్ మీడియాలో మంచి యాక్టివ్ పర్సన్, యాక్టివ్గా ఉంటారనమాట.
హే హాయ్ ఫ్రెండ్స్, తెలుసుగా తరుణ్ అన్న గుంటూరు నుంచి వచ్చిండు. చాలా మంచి మనిషి అనమాట. చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. ఎన్నో ఎన్నో వీడియోలు వాళ్ళ ఫ్యామిలీ తోటి, మా వదిన తోటి ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తారు.
మయూరి, మయూరి,
మీకు నచ్చవు. మీకు ఎలాంటి వీడియోలు నచ్చుతాయి అంటే గలీజ్ వీడియోలు నచ్చుతాయి. అన్న ఎంత కష్టపడుతాడో. ఇవాళ విజయవాడ హైదరాబాద్కి వచ్చిండు గుంటూరు నుంచి. అందరూ కూడా సపోర్ట్ చేసి బ్లెస్ చేయాల్సింది. అందరినీ మంచి పాపులర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
ఏ సమయ.
Thank you.